నిశ్శబ్దమైన అరణ్యంలో ప్రతి ఉదయం జంతువులు ఆహారం కోసం చేరేవి. జింక మృదువైన గడ్డిని మేసేది, ఎలుక కొద్ది గింజలు తీసేది, సింహం ఆకలిగా ఉన్నప్పుడు మాత్రమే వేటాడేది. అవి కావలసినంత మాత్రమే తీసుకునేవి, అంతకంటే ఎక్కువ కాదు. ఒక రోజు మనుషులు అరణ్యంలోకి వచ్చారు. వారు గిన్నెల్లో పండ్లు నింపి, జంతువులను పట్టి, చెట్లను నరికారు. తినడానికి కాకుండా నిల్వచేయడానికి అన్నీ సేకరించారు. కొద్ది రోజులకే అరణ్యం నిశ్శబ్దమైంది. చెట్లపై పండ్లు లేవు, వాగుల్లో చేపలు లేవు. జంతువులు ఆశ్చర్యంగా చూశాయి. గుడ్లగూబ మెల్లగా చెప్పింది, మేము బ్రతకడానికి తీసుకుంటాం, వారు నిల్వ చేసుకోవడానికి. కొన్ని రోజులు గడిచాక మనుషుల సేకరించిన ఆహారం పాడైంది, అరణ్యం ఇచ్చిన దానం కనుమరుగైంది. అప్పుడు మాత్రమే వారు గ్రహించారు, ప్రకృతిలో సమతుల్యత రహస్యం ఎక్కువ తీసుకోవడంలో కాదు, అవసరమైనంత తీసుకోవడంలోనే ఉంది.